11 రోజులు 12 బిల్లులు ముగిసిన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ముగిశాయి. గురువారం ద్రవ్య నియమ బిల్లుకు ఆమోదం తెలిపిన తర్వాత అసెంబ్లీని నిరవధికంగా వాయిదా వేస్తున్నట్టు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ప్రకటించారు. ఈ నెల 12న అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాగా మొత్తం 11 రోజుల పాటు 97 గంటల 32 నిమిషాల పాటు సభ జరిగినట్లు ఆయన వెల్లడించారు. బీసీలు, ఎస్సీలు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న రెండు చారిత్రక బిల్లులు ఈ సమావేశంలో అసెంబ్లీ ఆమోదం తెలిపిందట. తర్వాత స్థానిక సంస్థలతో పాటు విద్యా ఉద్యోగాల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించే బిల్లు, ఎస్సీ వర్గీకరణ బిల్లు సహా మొత్తం 12 బిల్లులు సభ ఆమోదించిందని చెప్తా ఉన్నారు. ఇక 11 రోజులు ఆ 12 బిల్లులు అయితే ప్రవేశపెట్టిందట. నిన్నటితోటి అసెంబ్లీ సమావేశాలు అయిపోయినాయి. ఇక ప్రధానంగా ఎస్సీ వర్గీకరణ బిల్లు ఒకటి, ఆ తర్వాత బీసీ కులగణన, ఈ రెండింటికి సంబంధించిన బిల్లులు ఒకటి పెట్టాం. ఇక నిన్న ఫైనల్ రోజున అవయవాల మార్పిడి ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి కీలక బిల్లులతో పాటు మొత్తం ఒక 12 బిల్లులు మాత్రం మరి అసెంబ్లీ సమావేశాలలో మాత్రం ఏర్పాటు చేసినామని చెప్పి స్పీకర్ గడ్డం ప్రసాద్ అయితే చెప్తా ఉన్నాడు.